పౌర్ణమి. కార్తీక పౌర్ణమి దీపం పెట్టి వదిలేసేయమని ఎక్కడా లేదు, అది తెలియని పని. దీపం పెట్టడం తప్పని నేను చెప్పను. కార్తీక పౌర్ణమి నాడు దీపం ఉంచడానికి రెండు కారణాలు ఉంటాయి. ఇంట దీపం ఉండకుండా ఉండకూడదు. ఇప్పుడు నేను కాకినాడ నుంచి కాశీ వచ్చినా నా ఇంట ప్రతిరోజు పూజామందిరంలో దీపం వెలగాలి. దీపం వెలిగితే నైవేద్యం ఉండాలి. నేను వచ్చేసాను కానీ మరి నా ఇంట ఈశ్వరుడు ఉన్నాడా? ఆయనకు అన్నం పెట్టాలా? దీపం పెట్టాలా? అది లేకుండా వచ్చేయకూడదు. ఇంటి పురోహితుడికి అప్పచెప్పాలి. ఇంట్లో ఎన్ని రోజులు దీపం వెలగకపోతే అంత దోషం యజమాని ఖాతాలో వేస్తారు. ఇప్పుడు ఆ దోషాన్ని ఉపశమింప చేసుకోవడానికి సంవత్సరం మొత్తం మీద వచ్చినటువంటి గొప్ప తిథి కార్తీక పౌర్ణమి. అందుకే గుత్తి దీపం పెడతారు. ఈశ్వర, పెట్టవలసిన వేళకి పెట్టామో లేదో మా ఇంట్లో దీపం, అందుకని 365 ఒత్తులు కట్టి వెలిగిస్తాం. ఇది వెలిగించేటప్పుడు సమాన స్థాయి కలిగినవి మూడు ప్రాంగణాలు. ఒకటి దేవాలయం, రెండు నదీ తీరం, మూడు మఠం. మఠం అంటే ఇదిగో ఇటువంటిది మఠం. హీనపక్షం ఇంట్లో. నాలుగు, ఇంట్లో వెలిగిస్తే తిథి ఉండాలి, మఠాల్లో వెలిగిస్తే నిజానికి నక్షత్రం ఉండాలి. యథార్థంగా కార్తీక పౌర్ణమి అది. శివకేశవాలయముల యందు రెండింటిలోనూ ఏకకాలంలో జరిగే ఉత్సవం కార్తీక పౌర్ణమి ఒకటే. కాబట్టి అందుకు పెట్టాలి దీపం. కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు. కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని. ఎందుకంటే అది చచ్చిపోయిన జంతువు యొక్క కొవ్వుతో తయారు చేయబడుతుంది. వెంటనే ఆ దీపం అపవిత్రం అవుతుంది. కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకూడదు, అగ్గిపుల్లతో వెలిగించకూడదు. కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో, అంటే అగరుపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించుకోవాలి. వెలిగించి వదిలేయకూడదు. దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదరమావాహయామి అని కానీ త్రయంబకమావాహయామి అని కానీ రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి. అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి. ఎక్కడైనా చెత్త ఉండిపోయినా కూడా రేపు లౌకికాగ్నితో వెలిగించకూడదు. ఈ ఆవాహన చేయబడిన దీపంతో వెలిగించి ఆ దీపం దగ్గర నిలబడి ఒక మాట చెప్పాలి అందరు. కీటాహ పతంగాహ మశకాశ్చ విప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి త్వాం స్వపచాహి విప్రాహ. ఈ శ్లోకం చెప్పాలి. కార్తీక దీపం కార్తీక దీపం అని ఎందుకంటారంటే కార్తీక మాసంలో మిగిలిన తిథుల్లో పెట్టిన దీపాలు కార్తీక దీపాలు కావు. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించిన దీపం కార్తీక దీపం. అందుకే అరుణాచలం కొండ మీద కార్తీక పౌర్ణమి నాడు పెడతారు.
ఎందుకంటే దానికి ఒక శక్తి ఉంటుంది. దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ ఆవాహన చేస్తే దీపం మీదకి చెత్త వెలిగించినా సరే దాంతో కీటాహ పతంగాహ మశకాశ్చ విప్రాహ, ఆఖరికి దోమలు, ఈగలు, పురుగులు, నీళ్లల్లో ఉండేటటువంటి పురుగులు, అందుకు నదీ తీరంలో పెడతారు కొన్ని. నీళ్లల్లో ఉండే పురుగులు, చెట్లు కదల్లేవు. చెట్లు ఏ వేటి వేటి మీదకి వీటి కాంతి పడుతుందో ఆ కాంతి పడినంత మేర కూడా వాటి జన్మ పరంపర పోతుంది, వాటి పాపం పోతుంది. పోయి అవి పరమేశ్వరుడికి దగ్గరైపోయి వచ్చే జన్మలో పరమేశ్వరుణ్ణి చేరిపోవడానికి వీలుగా శాస్త్రాధ్యయనము చేయగలిగిన ఉత్తమ జన్మ కలుగుతుంది. కార్తీక దీపం పెట్టే అధికారం ఒక్క మనుష్యునకు మాత్రమే, మిగిలిన ప్రాణులు పెట్టలేవు. కార్తీక దీపం పెట్టి సమస్త ప్రాణికోటిని ఉద్ధరించాలి రేపు మనుష్యులు. ఉద్ధరించాలంటే దీపం పెట్టి వెళ్ళిపోకూడదు. దీపం పెట్టి అక్షతలు వేసి త్రయంబకమావా హయామి దామోదరమావా హయామి అని ఈ శ్లోకాన్ని చెప్పాలి ఏకకంఠంతో. చెప్పి అప్పుడు జ్వాలాతోరణం చెయ్యాలి. ఇది కార్తీక పౌర్ణమి యొక్క వైభవం. కార్తీక పౌర్ణమి నాడు ఇలా దీపాలు పెట్టుకోవడానికి రేపు మగవాళ్ళు కూడా దీపాలు వెలిగిస్తారు. నాకు శాస్త్రం ప్రధానం, నాకు ఏది ఎలా జరగాలో అలా జరగడాన్ని నేను ఇష్టపడతాను. అందుకే నా వరకు నేను రేపు సాయంకాలం ఇదే చేసుకుంటాను. రేపు ఎవరెవరు ఇక్కడుంటారో వాళ్ళందరితో కూడా నేను ఇది చేయిస్తాను. చక్కగా మగవాళ్ళైతే చొక్కాలు బనీను విప్పి ఓ పంచె కట్టుకోండి, అథవా లుంగి కట్టుకోండి. రేపు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం దీపాలు పెట్టి అందులో మఠ ప్రాంగణం ఎన్ని దీపాలు వీలైతే అన్ని ప్రమిదలు తెప్పించండి గోపాలకృష్ణ గారు. అన్ని చోట్ల మనం దీపాలు పెట్టి రేపు దీపాలు వెలిగించి రేపు సాయంకాలం ప్రదోషమునందు వెలిగించాలి. ప్రదోషమునందు వెలిగించి, ఎందుకంటే కీటకములు పైకొచ్చే కాలం అదే, ఉదయకాలమునందు లోపలికి వెళ్ళిపోతాయి. దోమలు చూడండి రాత్రి పైకి వస్తాయి. నేను కీటాహ పతంగాహ మశకాశ్చ విప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ, అవన్నీ చూడాలి ఆ దీపాన్ని అలా వీలుగా మనం పెట్టాలి. అందుకే రేపు ప్రదోషకాలమునందు కార్తీక దీపములు పెడదాం మఠంలో. మన అదృష్టం ఏంటంటే మనం ఏదో లాడ్జిలో ఉంటే ఆ దీపం పెట్టడానికి ఆ స్థాయి రాదు. మనం మఠంలో ఉన్నాం, నదీ తీరములో పెట్టినా దేవాలయంలో పెట్టినా మఠంలో పెట్టినా స్థాయి ఒక్కటే. ఇంత విశాలమైన ప్రాంగణం విశ్వనాథుడు మనకు అనుగ్రహించాడు. గొప్ప మఠం, జగద్గురువులు తిరుగాడిన భూమి. కాబట్టి మఠ ప్రాంగణంలో మనం దీపాలు ఉంచుదాం. మహానుభావుడు స్వామి హనుమ ఉన్నారు, 3 కోట్ల మంది పెట్టు.
చక్కగా దీపాలు పెట్టి ఏకకంఠంతో శ్లోకం చెప్దాం. కార్తీక పౌర్ణమి కాబట్టి దుర్గమ్మ తల్లి వైభవాన్ని చెప్పుకుందాం. రేపు తెల్లవారుజామున గంగా స్నానానికి ఎవరెవరు వెడదాం అనుకుంటున్నారో వాళ్ళందరూ వెళ్ళండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ గంగా స్నానం చెయ్యండి, పౌర్ణమి కాబట్టి. కానీ నేను ఇతపూర్వం మీ అందరితో ఎలా సంకల్పం చెప్పి స్నానం చేయించానో అలా చేయించడం సాధ్యం కాకపోవచ్చు. కారణం ఏంటంటే ఇక్కడ రేపు చాలా ఎక్కువగా ఉంటారట జనం. వాళ్ళకి ప్రతిబంధకంగా మనం నిలబడి చేయడం మర్యాద కాదు. కనీసం మీ గోత్రనామాలు చెప్పుకుని ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఉమామహేశ్వర పాదారవిందేన నిరంతర భక్తి సిద్ధ్యర్థం గంగా స్నానమహం కరిష్యే అని ఒక్క మాట మీ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పగలిగిన సమర్థులు ఉంటారు, వాళ్ళతో చెప్పించుకుని మునగండి. పోని అది కూడా రాకపోతే మీ గోత్రం నామం చెప్పుకుని మునగండి. కాకి స్నానం చేయకండి. మునిగి రేపటి